నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ప్రాంతంలో వేడుకగా ప్రారంభమైన దేవీ నవరాత్రి ఉత్సవాలు. బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. srikalahasti పట్టణంలోని నగరి వీధిలో పగిలిపోయిన మంచినీటి పైప్ లైను, ప్రధాన ప్రాంతాలకు ఆగిపోయిన మంచినీటి సరఫరా, ఇబ్బందులు పడుతున్న ప్రజలు. విజయవాడలో ఘనంగా ప్రారంభమైన దసరా నవరాత్రి ఉత్సవాలు. రోజుకు 10,000 మంది భక్తులను మాత్రమే అమ్మవారి దర్శనానికి అనుమతిస్తామని అధికారులు. ఘనంగా జరుగుతున్న తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు. కరోనా వైరస్ నేపథ్యంలో బ్రహ్మోత్సవాలను ఆలయంలో ఏకాంతంగా నిర్వహిస్తున్న టీటీడీ. తమిళనాడు సేలంలో మంటగలిసిన మానవత్వం. బ్రతికుండగానే ఓ వృద్ధుణ్ణి శవాల ఫ్రిడ్జ్లో ఉంచిన కుటుంబ సభ్యులు. srikalahasti పట్టణంలో ఈరోజు నవరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. విజయదశమి సందర్భంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా ఉంది. ఈ సందర్భంగా ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారు. srikalahasti క్షేత్రంలో నవరాత్రి బ్రహ్మోత్సవాలు వేడుకగా ప్రారంభమయ్యాయి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని జ్ఞాన ప్రసూనాంబ సన్నిధిలో, కనకదుర్గమ్మ ఆలయంలో ముత్యాలమ్మ, పొన్నాలమ్మ, నల్లగంగమ్మ, చాముండేశ్వరి, బంగారమ్మ, సీతాలంబ, దక్షిణ కాళీమాత ఆలయాల్లో కూడా నవరాత్రి బ్రహ్మోత్సవాల ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా స్థానికులు అమ్మవార్లకు విశేష అభిషేకాలు నిర్వహించారు. స్థానికంగా ఉన్న ఆలయాల్లో పూజలు చేయించారు. కరోనా వైరస్ కారణంగా కోవిడ్ నిబంధనల ప్రకారం భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. srikalahasti పట్టణంలో తరచుగా మంచినీటి పైప్ లైన్లు మరమ్మతులకు గురవుతున్నాయి. వీటిని ఎప్పటికప్పుడు మరమ్మతు చేసి నీటి సరఫరాను పునరుద్ధరించడంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది విఫలమవుతున్నారు. శుక్రవారం రాత్రి పట్టణంలోని నగరి వీధిలో ఉన్న పైప్ లైన్ పగిలిపోవడంతో పలు ప్రాంతాలకు నీటి సరఫరా ఆగిపోయింది. srikalahasti పట్టణంలోని ప్రధాన ప్రాంతాలకు మంచినీటిని సరఫరా చేసే పైప్ లైన్లో అవాంతరం ఏర్పడింది. నగరి వీధిలో పెద్ద పైప్ లైన్ పగిలిపోయింది. దీంతో పట్టణంలోని నగరి వీధి, ముత్యాలమ్మ గుడి వీధి, గాంధీ వీధి, Panagal, housing board, Sriram Nagar colony ప్రాంతాలకు నీటి సరఫరా ఆగిపోయింది. పగిలిపోయిన పైప్ లైన్ స్థానంలో మరో పైప్ లైన్ను ఏర్పాటు చేయడానికి మున్సిపల్ సిబ్బంది ఈరోజు పనులు ప్రారంభించారు. అయితే ఇటీవల తరచుగా పైప్ లైన్లు మరమ్మతులకు గురవుతున్నాయి. నీళ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇందుకు శాశ్వత పరిష్కారం ఆలోచించాలని ప్రజలు కోరుతున్నారు.
srikalahasti పట్టణంలో ప్రజలు నెలకొకసారి ఈ దాహార్తితో బాధపడుతున్నారు. ఎప్పుడో వేసిన ఈ పైపుల వల్ల రోజుకొక వీధిలో పైపులు పగిలిపోవడం జరుగుతుంది. ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు విన్నవించుకున్నా కూడా అప్పుడు చూద్దాం ఇప్పుడు చూద్దాం అంటున్నారు. దానికోసము ప్రభుత్వం వారు ఎప్పుడో వేసిన అన్ని పైపులు తొలగించి శాశ్వతంగా కొత్త పైపులు మరమ్మతులు, కొత్త పైపులు వేస్తే భవిష్యత్తులో srikalahasti ప్రజలకు నీటి ఎద్దడి లేకుండా అందరూ బాగుంటారని తెలియజేస్తున్నాం.
srikalahasti పట్టణంలో వాహనదారులు లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే చర్యలు తీసుకోవడానికి పోలీసులు సిద్ధమవుతున్నారు. అంతేకాకుండా మాస్కు ధరించాలని, వాహనానికి బీమా సౌకర్యం కూడా ఉండాలని పోలీసులు నిబంధనలు విధించారు. వన్ టౌన్ పోలీసులు వాహనదారులపై దృష్టి పెట్టారు. లైసెన్స్ లేకుండా వాహనాలను నడపడం, బీమా లేకుండా వాహనాలను రోడ్లపైకి తీసుకురావడం, మాస్క్ లేకుండా రావడం తదితర సమస్యలపై సిఐ నాగార్జున రెడ్డి అవగాహన కల్పిస్తున్నారు. అంతేకాకుండా జరిమానా కూడా వసూలు చేస్తున్నారు. వాహనం నడపడానికి లైసెన్సు, బీమా సౌకర్యం తప్పనిసరిగా ఉండాలని తెలిపారు సిఐ. అంతేకాకుండా వాహనం నడిపేవారు మాస్కు ధరించాలన్నారు. ఈ మూడింటిలో ఏది లేకపోయినా 1000 రూపాయల జరిమానా విధిస్తున్నారు పోలీసులు. రెండోసారి పట్టుబడినప్పుడు మాస్కు లేకుంటే కేసు నమోదు చేస్తామని కూడా హెచ్చరించారు సిఐ.
srikalahasti పట్టణంలో మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వాహన చెకింగ్ చేయడం జరుగుతుంది. ఇందులో దయచేసి వాహనదారులందరూ కూడా డ్రైవింగ్ లైసెన్సు మరియు ఇన్సూరెన్సులు, హెల్మెట్ ధరించాలి. ఎందుకు చెప్తున్నా అంటే, ఇన్సూరెన్స్ లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు దానికి ఏదైనా ఆపోజిట్ వ్యక్తికి ఏదైనా కాలు కానీ ఏదైనా ప్రమాదం తిరిగినట్లయితే దాని యొక్క ఇన్సూరెన్స్ వాళ్ళకి పోతుంది. లేని యెడల మీ యొక్క ఖర్చులు కూడా భరించాల్సి వస్తుంది. లేదా రెండోది కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేని తప్పకుండా జైలుకి వెళ్ళడం జరుగుతుంది.
srikalahasti పట్టణంలో అనేక సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నారు. వీటిని పరిష్కరించడానికి నాయకులు, అధికారులు చొరవ చూపడం లేదు. దీంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. కుక్కల బెడదతో హడలిపోతున్నారు. srikalahasti పట్టణ జనాభా సుమారు 1,00,000 మంది. పుణ్యక్షేత్రం కాబట్టి ప్రతిరోజు వేల మంది భక్తులు వస్తుంటారు. పవిత్రత దెబ్బతినకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయవలసి ఉంటుంది. అయితే అధికారులు ఎవరికి వారుగా వ్యవహరిస్తున్నారు. దీనివల్ల ప్రజలు, భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. దోమలు, పందులతో పాటు కుక్కల బెడద అధికంగా ఉంది. పట్టణంలోని అన్ని ప్రాంతాల్లో కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. పిల్లలపైనే కాకుండా పెద్దలపై కూడా దాడి చేస్తున్నాయి. జంతు సంరక్షణ చట్టం ప్రకారం కుక్కలను చంపడం నిషేధం. అయితే వీటి సంఖ్య పెరగకుండా కుటుంబ నియంత్రణ చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయం అమలు కావడం లేదు. వీటి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. రాత్రిపూటే కాకుండా పగలు కూడా రోడ్లపై తిరగలేని పరిస్థితి ఏర్పడింది. కుక్కలు గుంపులు గుంపులుగా తిరుగుతూ ప్రజలను భయపెడుతున్నాయి. కొందరిపై దాడికి దిగుతున్నాయి. వీటి సంఖ్యను తగ్గించడానికి కుటుంబ ఆపరేషన్లు చేయిస్తామని గతంలో ఉన్న కమిషనర్లు కూడా ప్రకటించారు. అయితే ఆచరణకు మాత్రం నోచుకోలేదు. ఇటీవలే నూతనంగా కమిషనర్గా బాధ్యతలు తీసుకున్న శ్రీనివాస్ కూడా కుక్కల సంఖ్యను తగ్గించడానికి ప్రయత్నిస్తామని ప్రకటించారు. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. srikalahasti పట్టణంలోని ఉప్పు వీధిలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈరోజు నవరాత్రి బ్రహ్మోత్సవాలు వేడుకగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయంలో కలశ స్థాపన, గణపతి పూజ, స్వస్తి వాచకం, దిక్పాలక పూజ కార్యక్రమాలు జరిగాయి. ఉత్సవాల ప్రారంభోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీకృష్ణ దంపతులు పూజలు నిర్వహించారు. కార్యదర్శి శ్యామ్ సుందర్, కోశాధికారి చంద్రశేఖర్ తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయదశమి ఉత్సవాలకు ఘనంగా నిర్వహిస్తామని భక్తులు కార్యక్రమాల్లో పాల్గొనాలని అధ్యక్షుడు మురళీకృష్ణ కోరారు. srikalahasti ఆలయంలో ఈరోజు భక్తుల రద్దీ పెరిగింది. వారాంతపు సెలవులు కావడంతో తెల్లవారుజాము నుంచే ఆలయానికి భక్తులు విశేషంగా విచ్చేశారు. మధ్యాహ్నం 1 గంటకు 1000 రాహుకేతు పూజలు జరిగాయి. వరుసగా 2 రోజుల పాటు సెలవులు రావడంతో ఈ రోజు నుంచి srikalahasti ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. ఆలయంలో ఉదయం 6 గంటలకు దర్శనాలు ప్రారంభం కాగా భక్తులు ముందుగానే ఆధార్ కార్డుల నమోదు కేంద్రాలకు చేరుకున్నారు. మధ్యాహ్నం 1 గంటకు సుమారు 1000 రాహుకేతు పూజలు జరిగాయి. 4000 మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఉదయం రాహుకాలం సమయంలో ఎక్కువ మంది రాహుకేతు పూజలు చేయించుకోవడానికి రావడం జరిగింది. అదేవిధంగా శనీశ్వర స్వామికి అభిషేకాలు చేయించుకోవడానికి భక్తులు ఆసక్తి చూపారు. అయితే గత నెల రోజులుగా శని, ఆది, సోమవారంలో రద్దీ ఎక్కువగా ఉండేది. వాటితో పోల్చితే ఈరోజు రద్దీ తక్కువగానే ఉంది. మన రాష్ట్రంతో పాటు తెలంగాణలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. దీనివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడు నవరాత్రి బ్రహ్మోత్సవాలు అన్ని ప్రాంతాల్లో ప్రారంభమయ్యాయి. ఈ కారణాల వల్ల భక్తుల సంఖ్య కొంతమేరకు తగ్గింది. దసరా నవరాత్రి ఉత్సవాలకు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం ముస్తాబైంది. రాష్ట్రంలోనే దసరా ఉత్సవాలకు విజయవాడ పెట్టింది పేరు. ప్రతి ఏడాది దసరా ఉత్సవాలకు దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తుతారు. అయితే ఈ ఏడాది కరోనా వైరస్ కారణంగా ఆంక్షల నడుమ ఉత్సవాలు నిర్వహించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కరోనా వైరస్ కేసుల ఉధృతి నేపథ్యంలో దసరా ఉత్సవాలకు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం ముస్తాబైంది. నేటి నుండి ఈ నెల 25వ తేదీ వరకు విజయవాడ కనకదుర్గమ్మ వారి దసరా నవరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. కరోనా వైరస్ కారణంగా ఈ ఏడాది ఆలయంలో 9 రోజుల పాటు మాత్రమే ఉత్సవాలు నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలను ఇచ్చారు అధికారులు. 9 రోజులకు సంబంధించి ఉచిత 100 రూపాయలు, 300 రూపాయల టికెట్లను ఆన్లైన్లో విడుదల చేశారు. రోజుకి 10,000 మంది భక్తులు మాత్రమే కనకదుర్గమ్మ కొండపైకి అనుమతించాలని పాలక మండలి నిర్ణయించింది.
ఈ మేరకు టికెట్లను ఇప్పటికే అధికారులు ఆన్లైన్లో విడుదల చేశారు. ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మాత్రమే అమ్మవారి దర్శనం కల్పించనున్నారు. మూల నక్షత్రం రోజు మాత్రం ఉదయం 3 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు దర్శనం చేయించాలని ఆలయ కమిటీ నిర్ణయించింది. ఈ నవరాత్రి దర్శనాలకు సంబంధించిన దర్శన టికెట్స్ అన్నీ ఇప్పటికే ఆన్లైన్లో ఉంచారు అధికారులు. ఆన్లైన్ దర్శనం టికెట్ లేకపోతే ఎవరిని కొండపైకి సైతం అనుమతించకూడదని అధికారులు నిర్ణయించారు. కరోనా నేపథ్యంలో అమ్మవారి ఆలయంలో తలనీలాలు సమర్పించడంని రద్దు చేశారు. ప్రతి సంవత్సరంలాగే అమ్మవారి దర్శనాలకు వచ్చే భక్తులను నాయకుడి గుడి దగ్గర నుంచే క్యూలైన్ ద్వారా అనుమతించనున్నారు. ఇక దసరా నేపథ్యంలో కృష్ణానది ఒడ్డున నదీ హారతులు మళ్లీ ప్రారంభించనున్నారు. నేటి నుండి ఈ కార్యక్రమం నిరంతరాయంగా జరిగేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం 6:30 నదీ హారతులు ప్రారంభమవుతాయి. దసరా నవరాత్రులలో విజయవాడ అమ్మవారికి దర్శనానికి వచ్చే భక్తులు కరోనా నిబంధనలకు అనుగుణంగా కొండపైకి రావాలని ఆలయమంతా కూడా శానిటేషన్ ప్రక్రియలు చేస్తున్నామన్నారు కనకదుర్గమ్మ ఆలయ అధికారులు. వెనుకబడిన తరగతులకు చెందిన విద్యార్థులకు బంగారు బాట పరుస్తున్న మహాత్మా గాంధీ జ్యోతి బాపులే వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల అడ్మిషన్లపై అధికారులు దృష్టి సారించారు. ఇప్పటికే దీనికి సంబంధించిన అప్లికేషన్లను స్వీకరించిన జిల్లా అధికారులు తాజాగా అడ్మిషన్ల ప్రక్రియకు తెరలేపారు. ఈ నేపథ్యంలో నిన్న chittoor జిల్లా సచివాలయంలోని సభ భవనంలో లాటరీ పద్ధతి ద్వారా 5వ తరగతి విద్యార్థులకు అడ్మిషన్లు కేటాయించారు. జిల్లా సంక్షేమ జాయింట్ కలెక్టర్ రాజశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. నియోజకవర్గాల వారీగా అందుబాటులో ఉన్న సీట్ల లభ్యతను బట్టి లాటరీ ప్రక్రియ జరిగింది. ఈ లాటరీలో అడ్మిషన్ పొందిన విద్యార్థులను త్వరలోనే అధికారులు పిలిచి వారికి 5వ తరగతిలో ప్రవేశం కల్పించనున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణస్వామి సత్యవేడు నియోజకవర్గంలో పర్యటించారు. ఇటీవల ఒక వర్గంలో చోటు చేసుకున్న పలు పరిణామాల నేపథ్యంలో పార్టీ నాయకులను కలవడానికి నియోజకవర్గంలో పర్యటించారు ఆయన. నారాయణస్వామి పర్యటన నేపథ్యంలో వైసీపీ పార్టీ శ్రేణుల్లో ఆయనకు ఘన స్వాగతం పలికారు. సత్యవేడు నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి పర్యటించారు. కరోనా బారిన పడి కోలుకుంటున్న పలువురు వైకాపా పార్టీ నాయకులను కలుసుకొని ధైర్యంగా ఉండాలని సూచించారు. తొలుత పిచ్చటూరు మండలం అడవి కొడియంబేడులోని రాష్ట్ర వైకాపా కార్యదర్శి భాస్కర్ నాయుడు, సత్యవేడు వైకాపా నాయకుడు నిరంజన్ రెడ్డిల కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం ఇటీవల కరోనాతో మృతి చెందిన వరదయ్యపాలెం వైకాపా నాయకుడు బొప్పన వెంకటకృష్ణయ్య ఇంటికి చేరుకున్నారు. వెంకటకృష్ణయ్య కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి ఎంపీ పార్టీ తరపున అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అనంతరం తనకు అత్యంత ఆప్తుడైన న్యాయవాది పార్థిబన్ ఇంటికి వెళ్లి వారి కుటుంబంతో కాసేపు గడిపారు. తిరుగు ప్రయాణంలో పట్టణంలోని పలువురిని పలకరించారు. వైసీపీ పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా ఉండాలని, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలను లబ్ధిదారులకు చేరేలా కృషి చేయాలన్నారు ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి.
ఆధ్యాత్మిక ప్రవచనాలు బోధించవలసిన క్రైస్తవ మత ప్రచారకుడు మహిళపై అత్యాచారానికి పాల్పడిన ఘటన chittoor జిల్లాలో చోటు చేసుకుంది. పొట్టకూటి కోసం తన దగ్గర పనిలో చేరిన ఆ మహిళ జీవితాన్ని నాశనం చేశాడు దుర్మార్గుడు. ఈ ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. బాధితురాలికి tirupati ఎస్పీ రమేష్ రెడ్డి ఆర్థిక సాయం అందించారు. ప్రస్తుత సమాజంలో మహిళలపై రోజురోజుకి అత్యాచార ఘటనలు పెరుగుతూ ఉన్నాయి. సమాజంలో పెద్ద మనుషులుగా మంచి వాళ్ళ ముసుగులో ఉన్న కొంతమంది చీడ పురుగులు మహిళలపై అరాచకాలకు పాల్పడుతున్నారు. ఇదే కోవకు చెందిన ఓ క్రైస్తవ పాస్టర్ తన దగ్గర ఉద్యోగంలో చేరిన ఓ మహిళపై దారుణానికి పాల్పడ్డాడు. క్రైస్తవ మత ప్రచారకుడు దేవసహాయం tirupati సమీపంలోని చింతలచేను వద్ద రెయిన్బో క్లీనింగ్ ప్రోడక్ట్స్ పేరుతో ఓ కంపెనీ నిర్వహిస్తున్నాడు. పైకి మత ప్రచారకుడిగా వేషం కట్టి లోపల మాత్రం పాడు పనులు చేస్తున్నాడు. ఐరాల మండలానికి చెందిన యువతి దేవసాయం దగ్గర కొంతకాలంగా పనిచేస్తూ కంపెనీకి సమీపంలోనే అద్దెకు ఇంటిలో ఉంటుంది. తండ్రి కూడా లేకపోవడంతో చిన్నపాటి ఉద్యోగం చేసి తనతో పాటు తల్లిని పోషిస్తుంది. ఇదే అదనుగా చూసిన దేవసాయం ఆమె నిస్సహాయతను తనకు అనుకూలంగా మార్చుకోవాలని భావించాడు. ఆమెను తరచూ లైంగికంగా వేధిస్తూ ఉండేవాడు. ఆమె ఒప్పుకోకపోవడంతో చీటికి మాటికి ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఈ నేపథ్యంలో ఈ నెల 3వ తేదీ సాయంత్రం 7 గంటలకు సరుకు రవాణా చేయాలనే సాకుతో బాధితురాల్ని తన మారుతి వ్యాన్లో ఎక్కించుకొని రేణిగుంట మండలం తూకివాకం గ్రామ సమీపానికి తీసుకెళ్లాడు. అక్కడ ఆమెను బెదిరించి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఎవరికైనా చెప్తే చంపేస్తానని హెచ్చరించాడు. బాధితురాలు భయపడిపోయింది. చివరికి తోటి ఉద్యోగిని సలహాతో ధైర్యం తెచ్చుకొని ఈ నెల 12వ తేదీన tirupati అడిషనల్ ఎస్పీ సుప్రజకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. మహిళా పోలీస్ స్టేషన్కు డీఎస్పీ రామరాజు ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలో దేవసహాయాన్ని tirupati శివారు ప్రాంతాల్లో అరెస్టు చేసి జైలుకు తరలించారు. మహిళలు, పిల్లలపై అరాచకాలకు పాల్పడిన వారు ఎవరైనా ఎంతవారైనా వదిలేది లేదని స్పష్టం చేశారు tirupati ఎస్పీ రమేష్ రెడ్డి. ఇప్పటికే నిందితుడిని అరెస్టు చేశామని తెలిపారు. బాధితురాలికి వ్యక్తిగతంగా 25,000 రూపాయల ఆర్థిక సాయం ఎస్పీ రమేష్ రెడ్డి అందజేశారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. పలువురు ప్రజా సంఘాల కార్యకర్తలు tirupati దిశ పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా చేసి నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బాధితురాలు తల్లి కూడా తన కూతురికి జరిగిన అన్యాయానికి కారకుడైన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరుతుంది. తమిళనాడులో దారుణం జరిగింది. అనారోగ్యంతో ఉన్న ఓ వ్యక్తిని సొంత కుటుంబ సభ్యులు శవాలను భద్రపరిచే ఫ్రిడ్జ్లో పెట్టి చంపేందుకు ప్రయత్నించారు. సేలం జిల్లాలో జరిగిన ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం సృష్టించింది. వయసు పైబడిన ఓ వృద్ధుణ్ణి సొంత కుటుంబ సభ్యులే ఈ విధంగా చేయడం పట్ల పలువురు తీవ్రంగా తప్పుపడుతున్నారు.
పశ్చిమ తమిళనాడు సేలంకు చెందిన ఓ వ్యక్తి తన అన్న మృతి చెందినట్లు చెప్పి ఒక ఏజెన్సీ నుంచి శవాలను భద్రపరిచే ఫ్రిజ్ను తీసుకుని వచ్చాడు. వెంటనే కుటుంబ సభ్యులు అంతా కలిసి అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని ఫ్రిడ్జ్లో పెట్టారు. మరుసటి రోజున ఉదయం ఏజెన్సీకి చెందిన ఎగ్జిక్యూటివ్ ఫ్రిడ్జ్ తిరిగి తీసుకోవడానికి వచ్చాడు. ఆ సమయంలో ఫ్రిడ్జ్లో ఉన్న వృద్ధుడు బతికే ఉన్నాడని గమనించి కుటుంబ సభ్యులకు సమాచారం గురించి వాకప్ చేశాడు. నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో పాటు ఎగ్జిక్యూటివ్ని అక్కడి నుండి తరిమేశారు. ఈ విషయం దగ్గరలో ఉన్న ఓ న్యాయవాదికి తెలియడంతో అక్కడికి చేరుకున్న ఆయన ఫ్రిడ్జ్లో ఉన్న వ్యక్తిని బాలసుబ్రహ్మణ్యం కుమార్గా గుర్తించారు. ఆ వృద్ధుడు ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రిలో చేరి ఇటీవలే డిశ్చార్జ్ అయ్యారు. అయితే అతను చనిపోతాడని భావించిన వృద్ధుడు సోదరుడు మృతదేహం కోసం ఫ్రిడ్జ్ బాక్స్ తీసుకొచ్చాడు. ప్రాణాలతో ఉండగానే వృద్ధుణ్ణి రాత్రంతా ఆ మార్చురీ బాక్సులోనే కుటుంబ సభ్యులు ఉంచారు. న్యాయవాది ఇచ్చిన వివరాల ఆధారంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రోజు రోజుకి మనుషుల్లో మానవత్వం చచ్చిపోతుంది అనడానికి ఈ హృదయ విదారకమైన సంఘటన పలువురిని కంటతడి పెట్టించింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నిన్న రాత్రి పెద్దశేష వాహనంపై కొలువుదీరిన మలయప్ప స్వామి రెండవ రోజు ఉదయం 5 తలలున్న చిన్నశేష వాహనంపై మురళీకృష్ణుని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కరోనా వైరస్ కారణంగా ఈ ఏడాది ఉత్సవాలను టీటీడీ ఏకాంతంగా నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలోనే శ్రీవారి ఆలయంలోని కళ్యాణోత్సవ మండపంలో చిన్నశేష వాహన సేవ ఏకాంతంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. పెద్దశేష వాహనాన్ని ఆదిశేషునికి ప్రతిరూపంగా, చిన్నశేష వాహనాన్ని వాసుకి ప్రతిరూపంగా పరిగణిస్తారు. బ్రహ్మోత్సవాలలో జరిగే చిన్నశేష వాహన సేవలను దర్శించినట్లయితే రాహుకేతు తదితర సర్పభయాలు తొలగి సుఖశాంతులతో విరాజిల్లుతారని భక్తుల నమ్మకం. ఇక రెండవ రోజైన ఈ రోజు రాత్రి 7 గంటల నుంచి స్వామివారి హంసవాహన సేవ జరుగుతుంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ప్రాంతంలో వేడుకగా ప్రారంభమైన దేవీ నవరాత్రి ఉత్సవాలు. బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. srikalahasti పట్టణంలోని నగర వీధిలో పగిలిపోయిన మంచినీటి పైప్ లైను, ప్రధాన ప్రాంతాలకు ఆగిపోయిన మంచినీటి సరఫరా, ఇబ్బందులు పడుతున్న ప్రజలు. విజయవాడలో ఘనంగా ప్రారంభమైన దసరా నవరాత్రి ఉత్సవాలు. రోజుకు 10,000 మంది భక్తులను మాత్రమే అమ్మవారి దర్శనానికి అనుమతిస్తామని అధికారులు. ఘనంగా జరుగుతున్న తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు. కరోనా వైరస్ నేపథ్యంలో బ్రహ్మోత్సవాలను ఆలయంలో ఏకాంతంగా నిర్వహిస్తున్న టీటీడీ. తమిళనాడు సేలంలో మంటగలిసిన మానవత్వం. బ్రతికుండగానే ఓ వృద్ధుణ్ణి శవాల ఫ్రిడ్జ్లో ఉంచిన కుటుంబ సభ్యులు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching V2 news.